Hi Andi, andhariki namskaram. Welcome back to Bhavani's Cooks and Vlogs. ఈరోజు మన ఛానల్లో Cooking video చేస్తున్నాము. అది Chepala pulusu. ఇది మా ఇంటి స్టైల్ Chepala pulusu, ఎందుకంటే ఇది ఎక్కడ చూడలేదు, మా నాన్నమ్మగారు చేస్తారు ఎక్కువ. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. మొదట దీనికి ఒక కేజీ చేప ముక్కలు తీసుకున్నాను. పది చెంచాలు మామూలు ఇంట్లో వాడుకునే నూనె అండ్ ఆవాల నూనె రెండు చెంచాలు, రెండు మీడియం సైజు ఉల్లిపాయలను పేస్ట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక చెంచా గసగసాలు, ఒక చెంచా జీలకర్ర, నాలుగు లవంగ మొగ్గలు, చిన్న దాల్చిన చెక్క, ఒక వెల్లుల్లిపాయ, చిన్న అల్లం ముక్క మొత్తం కలిపి పేస్ట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ కారం, ఉప్పు ఇవి మనకు రుచికి తగినంత, నాలుగు పచ్చిమిరపకాయలు, చింతపండు పులుసుకి తగ్గట్టు సరిపడినంత, కొత్తిమీర. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు మొదట చింతపండుని నానపెట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత మనం తీసుకున్న పది చెంచాల నూనె, రెండు చెంచాల ఆవాల నూనె, మస్టర్డ్ ఆయిల్, పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్, అలానే గరం మసాలా పేస్ట్, సరిపడా కారం. మేము కారం ఎక్కువ తింటాము, అందుకే ఎక్కువ వేసుకుంటున్నాం. మీరు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఉప్పు తగినంత, మనం తీసుకున్న నాలుగు పచ్చిమిరపకాయలని మధ్యకి కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసాక వీటన్నిటిని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. దీనిలో మన చింతపండు పులుసు వేసుకోవాలి.
పులుసు ఎప్పుడు పులుసులానే ఉండాలి, పలచగా వేసుకోండి. చేపలు ములిగేంత వరకు పులుసు వేసుకోండి, అలా అయితేనే బాగుంటుంది Chepala pulusu. చేపలు ములిగేంత వరకు పులుసు వేసుకోండి. ఇది ఇలా కలిపి పెట్టడం వల్ల చేపలు ముక్కలుగా అయిపోతాయి ఇలా ఇలా ఏమనుకోవద్దు, చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మా ఫ్యామిలీ మొత్తం ఇలానే చేసుకుంటాం మేము పులుసు. ఇలా మొత్తం పులుసు అంతా వేసేసుకున్నాక పులుసు మొత్తం ముక్కలకు పట్టేలాగా మసాలా అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, కరెక్ట్గా చేపలు ములిగే వరకు ఉండాలి పులుసు, అలా అయితేనే బాగుంటుంది. ఇప్పుడు దీనిని స్టవ్ మీద పెట్టుకొని తెరిలేంత వరకు హైలో ఉంచుకోండి. తర్వాత ఇలా తెరిలిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని పది నిమిషాలు ఉడకనివ్వండి. మ్యాక్సిమం టెన్ మినిట్స్ సరిపోతుంది. ఇదిగోండి, అంచులకి ఇలా ఆయిల్ చేరేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇందులో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసేసుకోవటమే. చాలా బాగుంటుంది. ఎప్పుడూ ఒకే విధంగా కాదు, ఇలా కూడా ట్రై చేయండి, మీకు చాలా బాగా అనిపిస్తుంది, చాలా బాగా నచ్చు నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.